ఓం శ్రీ మాత్రే నమః. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మణి నీ పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము, కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేరు నిలయాన్ని అలరించే పాదము, బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మణి నీ పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము, కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేరు నిలయాన్ని అలరించే పాదము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము. వేదన పొందిన జీవుల దరిచేర్చే పాదము, చీకటి బ్రతుకున వెలుగులు విరజిమ్మే పాదము, భవబంధములను బాపే బంగారు పాదము, అనురాగ పాశముతో బంధించే పాదము, వేదన పొందిన జీవుల దరిచేర్చే పాదము, చీకటి బ్రతుకున వెలుగులు విరజిమ్మే పాదము, భవబంధములను బాపే బంగారు పాదము, అనురాగ పాశముతో బంధించే పాదము, అమ్మా నీ పాదము. వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతిగతులను నర్తించే పాదము, యోగీంద్రుల జపతపముల ధ్యానమి నీ పాదము, భక్తజనుల అర్చనతో శోభిల్లే పాదము, వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతిగతులను నర్తించే పాదము, యోగీంద్రుల జపతపముల ధ్యానమి నీ పాదము, భక్తజనుల అర్చనలతో శోభిల్లే పాదము, అమ్మా నీ పాదము. లోభిని త్యాగిని చేసే లోకమాత పాదము, మూఢుని జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము, అజ్ఞాన తిమిరములను తొలగించే పాదము, సుజ్ఞాన దీపమును వెలిగించే పాదము, లోభిని త్యాగిని చేసే లోకమాత పాదము, మూఢుని జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము, అజ్ఞాన తిమిరమును తొలగించే పాదము, సుజ్ఞాన దీపమును వెలిగించే పాదము, అమ్మా నీ పాదము. కోటి జన్మ పుణ్యఫలము కోమలిని పాదము, అల్ప తపస్సులకు అది అందరాని పాదము, వశిన్యాది దేవతలు వర్ణించిన పాదము, హయగ్రీవ భగవానులు అర్చించిన పాదము. కోటి జన్మ పుణ్యఫలము కోమలిని పాదము, అల్ప తపస్సులకు అది అందరాని పాదము, వశిన్యాది దేవతలు వర్ణించిన పాదము, హయగ్రీవ భగవానులు అర్చించిన పాదము, అమ్మా నీ పాదము. నా జీవన గమ్యము నా భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. నా జీవన గమ్యము నా భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. చివరకు నే చేరేది శ్రీమాత పాదము, శరణన్నా వారికి శరణమే నీ పాదము. చివరకు నే చేరేది శ్రీమాత పాదము, శరణన్నా వారికి శరణమే నీ పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము. ఓం శ్రీ లలితాంబికాయై నమః.
ఈ పాట చాలా పాడుకున్నాక ప్రశాంతంగా అనిపించింది నాకు. చాలా ఈజీగా కూడా ఉంది. ఎవరైనా సరే చక్కగా పాడుకునే విధంగా ఉంది. సంగీతం నాకు రాదు, అలాగే సంగీతం రాని వారు కూడా చక్కగా భక్తితోటి పాడుకోవచ్చు. ఎంతో మనస్సుకి ప్రశాంతంగా ఉంటుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా మనకి. ఇది రాని వారు ఉంటే కనుక తప్పకుండా అందరూను భక్తితోటి అమ్మ దగ్గర కూర్చుని పాడుకోండి. ఇంకా ఎవరైనా ఎప్పుడైనా పాడమంటే కనుక ఏ పేరెంటంలోనైనా ఎక్కడైనా సరే వచ్చిన వారు చక్కగాను అక్కడ ఇంకా మనకన్నా ఎవరు ఉండరు కదా కొన్ని చోట్ల ఈ మాత్రంగా కూడా పాడగలిగేవారు. అందుకని అటువంటి చోట్ల కూడాను మనం పాడచ్చు. నేను అలాగే చేసేదాన్ని. ఏ పేరెంటానికైనా వెళ్తే కనుక అట్లాగా మొదటి నుంచి కూడాను నేనేమి సంగీతం నేర్చుకోలేదు, మొదటి నుంచి అలాగ అలవాటు. గుళ్ళో పాడుతుంటే విన్నవారైతే ఇంకా పాడమనేవారు. అస్సలు మంగళహారతి ఏది రానివారు ఉన్న చోటుకి నేను వెళ్ళినప్పుడు అదిగో పాటలు పాడే ఆవిడ వచ్చింది అని అనేవారు. అట్లాగే నాకు వచ్చింది. ఒక్కొక్కసారి ఒక్కో చరణం మర్చిపోయేదాన్ని కూడాను. అప్పుడు ఆ ఉన్న 2 చరణాలు 3 చరణాలు ఏముంటే అది పాడేసేదాన్ని, సిగ్గుపడకుండాను, ఎవరో ఏదో అనుకుంటారని అలా కూడా అనుకోకుండా పాడేసేదాన్ని. అలాగే అలవాటైపోయిందనమాట. కొంచెం ధైర్యం వస్తుంది, సిగ్గుపోతుంది, ఇలాంటి భావాలన్నీ కూడా పోతాయి. ఇట్లా మంగళహారతులు మనకి తెలిసిన పాటలు అడిగినప్పుడు వెంటనే పాడేయాలన్నమాట. పాడేస్తే అందరూ సంతోషిస్తారు, మనకు కూడా ఆనందంగా తృప్తిగా ఉంటుంది. ఇది నా భావం. ఓకేనమ్మా. తెలియని వారు ఎవరైనా ఉంటే కనుక ఈ పాట నేను ఎలా పాడుకున్నానో అలాగే మీరు పాడుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అమ్మా లలితా పరమేశ్వరి, అందరినీ కాపాడు, అందరినీ నీ పాదాల చెంతకు చేర్చుకో తల్లి.